ఏలూరు నగరాన్ని కొత్త పుంతలు తొక్కిస్తున్న ప్రజానాయకుడు, నిత్యం ప్రజలతో మమేకమయ్యే రియల్ లీడర్, నిరంతరం ప్రజలకేదో ఒక సేవ చేయాలనే తపన కలిగిన నాయకుడు, నిగర్వి, స్నేహశీలి, మాకు అత్యంత ఆప్తులు, సన్నిహితులు, ఏలూరు శాసనసభ్యులు శ్రీ బడేటి రాధాకృష్ణయ్య చంటి గారికి ఇవే మా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీరు భవిష్యత్తులో మరిన్ని ఉన్నత పదవులను అధిరోహించాలని కోరుకుంటూ మీ SMR Pedababu, managing director, Prashanth real estates, SMR estates, Canara bank line, Powerpet, Eluru.
సేవకు ప్రతిరూపం బడేటి కుటుంబం అని ఎమ్మెల్సీ ఎన్నికల పరిశీలకులు ఆచంట సునీత అన్నారు. ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పుట్టినరోజు సందర్భంగా స్థానిక 23, 24, 25, 26 డివిజన్ల తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జీల ఆధ్వర్యంలో సెయింట్ ఆన్స్ కళాశాల సమీపంలోని అమరావతి సర్కిల్ వద్ద పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ఆచంట సునీత ముఖ్య అతిథిగా విచ్చేశారు. పుట్టినరోజు సందర్భంగా పురస్కరించుకొని పారిశుద్ధ్య కార్మికులకు నూతన వస్త్రాలు, మహిళా పారిశుద్ధ్య కార్మికులకు చీరలు పంపిణీ చేశారు. 24వ డివిజన్ ఇన్ఛార్జ్ కడియాల విజయలక్ష్మి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో పలువురు మాట్లాడారు. బడేటి కుటుంబం అంటేనే సేవ చేసే కుటుంబమని దివంగత బడేటి బుజ్జి ట్రస్ట్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించారన్నారు. బడేటి చంటి సైతం ఏలూరు ఎమ్మెల్యేగా గెలుపొంది నగర అభివృద్ధికి చిత్తశుద్ధితో కృషి చేయడంతో పాటు తనదైన శైలిలో సేవా కార్యక్రమాలు కొనసాగిస్తున్నారన్నారు. ఆయన చేస్తున్న సేవా కార్యక్రమాల స్ఫూర్తితో తాము భాగస్వాములు కావడం ఆనందంగా ఉందన్నారు. ఈ సందర్భంగా స్వీట్లు పంపిణీ చేశారు. కార్యక్రమంలో ఆయా డివిజన్ల ఇన్ఛార్జీలు రమేష్, మట్ట రంజిత్, చేకూరి గణేష్, టీడీపీ సీనియర్ నాయకులు సోమశెట్టి రామ్మోహన్, వేమూరి శ్రీధర్, జనసేన మహిళా నాయకులు కావూరి వాణి తదితరులు పాల్గొన్నారు.
పర్లేదులే, పర్లేదు మేడం. మేడం
అరే యుద్ధానికి సిద్ధం, చంటన్నకు ఎవడడ్డం? సమరానికి సయ్యందాం, చంటన్నను గెలిపిద్దాం. విరవిరమంటూ సురసుర కత్తిల దూసుకొచ్చనే చంటన్న, బడేటి అంటే భరోసా అంటూ నిలిచినాడు రామనాండ. పద పద పదమని అందరొక్కటై విజయ పేరినే మోగిద్దాం.
శర్మ గారు,
సైకిల్ గుర్తుకు ఓటే వేసి విజయ బావుట ఎగరేద్దాం. అడ్డగోడలే బద్దలగొట్టి టీడీపీ జెండా ఎగరేద్దాం. గెలవాలి నిలవాలి బడేటి చంటన్న, మెరవాలి మురవాలి ఏలూరు జనమంతా.
మేడం.
గెలవాలి నిలవాలి బడేటి చంటన్న, మెరవాలి మురవాలి ఏలూరు జనమంతా. యుద్ధం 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 యుద్ధం, యుద్ధానికి సిద్ధం, చంటన్నకు ఎవడడ్డం? సమరానికి సయ్యందాం, చంటన్నను గెలిపిద్దాం.
బాబు శర్మ గారు,
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఏలూరు నియోజకవర్గంలో గౌరవ శాసనసభ్యులు సోదరులు చంటి గారి జన్మదినం సందర్భంగా 23, 24, 25, 26 డివిజన్స్ సంయుక్తంగా ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని ఆయన యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని పేదలకు సేవ చేయాలని ఒక మంచి సదుద్దేశంతో ఇక్కడ ఉన్నటువంటి పారిశుద్ధ కార్మికులందరికీ కూడా వారందరికీ దుస్తులు పంపిణీ చేయటం కానివ్వండి, అలాగే పలహారం అది కూడా పెట్టి వారి ముందు కేక్ కట్ చేసి ఘనంగా గౌరవ శాసనసభ్యులు వారి జన్మదినాన్ని చాలా ఘనంగా నిర్వహించడం అనేది ఈ డివిజన్ కు సంబంధించినటువంటి నాయకులందరికీ కూడా ముందుగా పేరు పేరుగా హృదయపూర్వక నమస్కారాలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఏదైతే ఇప్పుడు గౌరవంగా శాసనసభ్యులు వారి జన్మదినం అనగానే అందరూ వెళ్ళి వాళ్ళకి బొకేలు ఇచ్చేసి శాలువాలు కప్పేసి ఘనంగా సత్కరించుకుంటాం. కానీ అలా కాకుండా ఈ రోజు శాసనసభ్యులు వారు నాకు ఇచ్చేటువంటి శాలువాలు కానివ్వండి, బొకేలు కానివ్వండి, ఇవేమీ కాకుండా పేదలకు సేవ చేయండి అని ఒక మంచి పిలుపు మేరకు వీరందరూ కూడా ఇంత మంచి బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ఏర్పాటు చేయటం ముందు వీళ్ళందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ
ఈ అమరావతి సర్కిల్ తెలుగుదేశం పార్టీ కంచుకోట 24, 25, 26 డివిజన్లో సెంటర్ భాగమైనటువంటి ఈ సర్కిల్లో ఇవాళ ఇక్కడ డివిజన్ ఇన్ఛార్జీల ఆధ్వర్యంలో మరి మా బాల్యమిత్రులు, స్నేహితులు, ఆప్తులు బడేటి శెట్టి గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకుని పేదలకి ఆపన్నాస్తం అందించడం కోసం ఈ ఇన్ఛార్జీల నేతృత్వంలో మరి ఇక్కడ వాళ్ళ వస్త్రదానము అలాగే అల్పాహార ఏర్పాట్లు చేయడం అనేది చాలా ముదాహమైనటువంటి విషయం. సేవ చేయడం ద్వారా కేవలం బొకేలు వాటి కాకుండా సేవ చేయడం ద్వారా మనం ప్రజలకి బాగా రీచ్ అవుతాము. ఆ దృక్పథాన్నే మన గౌరవ శాసనసభ్యులు బడేటి చంటి గారు ఎప్పుడూ కోరుకుంటారు. వారి ఆ ఆశయాలకు అనుగుణంగానే ఇవాళ మరి ఈ డివిజన్ ఇన్ఛార్జీలు ముఖ్యంగా విజయలక్ష్మి గారు, మరి మా అసోసియేషన్లో అలాగే రమేష్ గారు, అలాగే క్లస్టర్ ఇన్ఛార్జ్ వాసు గారు, వీళ్ళ ఆధ్వర్యంలో మరి మేడం గారు మరి గౌరవ అతిథిగా విచ్చేసి ఈ కార్యక్రమం అనేది కొనసాగించడం అనేది మరి ప్రైవేట్ విద్యా సంస్థల రాష్ట్ర జనరల్ సెక్రటరీగా మరి మా స్టేట్ ఎగ్జిక్యూటివ్ విజయలక్ష్మి గారు, జింగిల్ బిల్స్ అధినేత, అలాగే వారు అందరూ కూడా సహకారంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టినందుకు మరి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడిగా వాళ్ళని అభినందించుకుంటున్నారు.
ప్రతి వ్యక్తికి కూడా పుట్టినరోజు అనేటువంటిది చాలా ప్రత్యేకమైనటువంటిది. అందులో మరి ఏలూరు శాసనసభ్యుల వారంటే మరింత ప్రత్యేకమైనటువంటిది కాబట్టి మరి ఆయనకి పుట్టినరోజుని ఈ రోజు ప్రత్యేకంగా చేయాలనేటువంటి ఉద్దేశంతో మరి శనివారపుపేట అమీనాపేట బ్రిడ్జ్ దగ్గర నుంచి మరి శనివారపుపేట హై స్కూల్ వరకు ఉన్నటువంటి 4 డివిజన్లు 23, 24, 25, 26, మరి ఇక్కడ రమేష్ గారు కానివ్వండి, అట్లాగే 24వ డివిజన్ నేను కానివ్వండి, 25 రంజిత్ కానివ్వండి, 26 గణేష్ గారు కానివ్వండి, అలాగే పెద్దల మాణిక్యాలరావు గారు, రాము గారు, అట్లాగే మురళీ గారు, వీళ్ళందరూ కూడా శ్రీధర్ గారు, వీళ్ళందరూ కూడా ఒక యూనిటీగా ఉండి అందరం కూడా మరి మన తెలుగుదేశం పార్టీ విజయానికి ఎంతో కృషి చేసినటువంటి పెద్దలు అందరూ కూడా మరి ఈ రోజున పారిశుద్ధ కార్యక్రమంలో తెల్లవారకుండానే మనం లేసేటప్పటికే మన వాకిలు కూడా శుభ్రం చేసుకుంటామో లేదో కానీ మరి మనం బయటకు వస్తే మన వీధులు శుభ్రంగా ఉంటాయంటే మరి వాడి యొక్క కృషి ఎంతో ఉందని చెప్పుకోవచ్చు. మరి వాళ్ళని కూడా గుర్తించాలి, దానికి ఒక సందర్భం అనేటువంటిది ఉంది. ఆ సందర్భమే ఈ రోజు ఎమ్మెల్యే గారి పుట్టినరోజు అని చెప్పి భావించి మరి నిన్నటికి నిన్న మేము ఆయన ఏదైతే పిలుపునిచ్చారో మీరు బొకేలకి షాల్స్ కి కాదు, ఆ డబ్బుని మీరు సద్వినియోగపరచాలంటే పేదలకి సహకరించాలని చెప్పారు. అదే మాట మీద మాకు గుర్తొచ్చింది, పారిశుద్ధ కార్మికులు మా ముందుండేవారు, వారికి ఈ రోజున బట్టల కార్యక్రమం అట్లాగే స్వీట్స్ ఇచ్చి ఈ రోజు ఒక్కరోజైనా వారిని మేము సంతృప్తి పరచాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ రోజున కార్యక్రమాన్ని మరి ముఖ్య అతిథులుగా మరి ఆచంట సునీత గారు ఎమ్మెల్సీ అబ్జర్వర్ గా కూడా ఆవిడ అందుబాటులో ఉండటం కూడా మా అదృష్టంగా భావిస్తూ ఈ
ఏలూరు నగర ప్రజలందరికీ కూడా ఒక పండుగ వాతావరణం లాగా ఏర్పడింది. ఎందుకంటే బడేటి కుటుంబం అంటేనే సేవకి ప్రతిరూపంగా ఉంటారు, పేదలకు అందుబాటులో ఉంటారు, అభివృద్ధికి దోహదపడతా ఉంటారు. అలాంటి బడేటి కుటుంబం నుంచి బడేటి చంటి గారు అత్యధిక మెజారిటీతో గెలిచి ఆయన ఎమ్మెల్యేగా మొదటి పుట్టినరోజు ఈ రోజున చేసుకోవటం అనేది మా అందరికీ కూడా చాలా పండుగగా వాతావరణంలో మేము చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ రోజున శనివారపుపేట మెయిన్ మన ఈ అమరావతి సర్కిల్లో ఇంత భారీ ఎత్తున కేక్ కటింగ్ చేసి పేదలకి అందరికీ కూడా వస్త్రదానం చేసి ఆ అన్ని రకాల కార్యక్రమాలు కూడా డబ్బుని వృధా చేయకుండా వాళ్ళకి ఉపయోగపడే వస్తువులు ఇస్తూ మంచి మంచి కార్యక్రమాలు ఏదైతే బడేటి చంటి గారు పిలుపు మేరకు బొక్కేలకి దండలకి డబ్బులు వేస్ట్ చేయకండి, ఆ డబ్బులతో మీరు పేదలకు సహాయం చేయండి అని చెప్పేసి అని పిలుపునిచ్చారు. ఆ పిలుపు మేరకు ఇక్కడ ఉన్న కార్యకర్తలు, నాయకులు, ముఖ్యంగా కడియాల విజయలక్ష్మి గారు కానీ రమేష్ గారు కానీ వాళ్ళ సొంత ప్రోత్సాహంతో చాలా ఎక్కువగా ప్రజలకి సేవ చేయడంలో నిమగ్నమైనందుకు వారికి ప్రత్యేకంగా అభినందనలు.
కార్యదక్షత, ప్రజాసేవ తత్పరత మూర్తీభవించిన ప్రీతమ శాసనసభ్యులు శ్రీ బడేటి రాధాకృష్ణయ్య చంటిగారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఏలూరు దశ దిశ మార్చేందుకు శ్రీ బడేటి చంటిగారు తలపెట్టిన మహాయజ్ఞంలో మేం కూడా భాగస్వాములయ్యే అవకాశం లభించడం మా అదృష్టంగా భావిస్తున్నాం. ఏలూరు సర్వతోముఖాభివృద్ధికి శ్రీ బడేటి చంటిగారు సాగిస్తున్న ప్రయాణంలో మేం కూడా భాగస్వాములైనందుకు ఎంతో గర్వపడుతున్నాం. ఇట్లు Sheikh Noorjahan Pedababu, mayor, SMR Pedababu, cooption సభ్యులు, నగరపాలక సంస్థ ఏలూరు.